Hi friends, welcome to my channel Raji vlogs. నేను మీ రాజ్యలక్ష్మి. ఈరోజు నేను మీకు పళ్ళ దంత వైద్యశాల గురించి చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే నేను వెళ్ళాను ఈ హాస్పిటల్కి, నాకు చాలా బాగా నచ్చింది. లోపల శుభ్రత కానీ, అలాగే టాయిలెట్స్ అండి. చాలా హాస్పిటల్కి పోతే పిడుగురాళ్ళలో టాయిలెట్స్ అయితే నాకు పెద్దగా కనిపించలేదు అసలు. మరి దంత వైద్యశాలల్లో అయితే అసలు ఉండట్లేదండి. మంచి హాస్పిటల్కి పోయినా కానీ నాకైతే లేదు. ఈ హాస్పిటల్లో మటుకు ఇది చాలా మంచి హాస్పిటలే అనుకుంటున్నాను. ఉంది హనుమాన్ దంత వైద్యశాల అండి. ఇది వచ్చేసి మనం కారంపూడి రోడ్ నుంచి గంగమ్మ గుడి సెంటర్కి వెళ్ళే దారి మధ్యలో ఉంటుంది హాస్పిటల్. చాలా దూరం కూడా లేదు. ఈ పల్నాడు ప్రాంత ప్రజలు, కారంపూడి పట్టణం ఈ పరిసర ప్రాంత ప్రజలు పిడుగురాళ్ళలో వెళ్తే మనం దిగుతాం కదా సెంటర్లో, కారంపూడి సెంటర్లో దిగి గంగమ్మ గుడికి వెళ్తుంటే చాలా తక్కువ దూరం నడవంగానే మనకి కనిపిస్తుంది హనుమాన్ దంత వైద్యశాల అని. ఈ హాస్పిటల్ అయితే చూడండి, అసలు అత్యాధునికమైన పరికరాలు కూడా ఉన్నాయండి హాస్పిటల్లో. చక్కగా డాక్టర్ గారు కూడా చాలా మంచిగా చక్కగా మాట్లాడి మనకి ఏదన్నా ప్రాబ్లం ఉంటే దాని గురించి పళ్ళు అసలు పన్ను పీకే ప్రసక్తే లేదండి. మరీ ఇబ్బందికరమయ్యి ఆ పన్ను పనికి రాకపోతే తప్పితే డాక్టర్ గారు అయితే పన్ను అయితే పీకరండి. ఇది ఉంది. ఇరవై సంవత్సరాల అనుభవం ఉందండి డాక్టర్ గారికి. అనేక రకాల కార్పొరేట్ హాస్పిటల్లో కూడా ఆయన పనిచేశారు. Kamineni hospital, Partha dental hospital, ఉస్మానియాలలో పనిచేసిన అనుభవం కలిగింది ఈ సార్ గారికి. ఫిక్స్డ్ పళ్ళు, రూట్ కెనాల్ చికిత్స, మళ్ళీ ఎత్తు వంకర పళ్ళకి క్లిప్పులు లేని చికిత్స చేస్తారండి. స్మైల్ డిజైన్ ట్రీట్మెంట్లో కూడా చాలా అనుభవం ఉందండి డాక్టర్ గారికి. నేనైతే వెళ్ళి చూయించుకున్నాను, మంచిగా చూశారు. నాకు నా ప్రాబ్లం ఏదో చెప్పారు కూడా. పెద్దగా అయితే ఖర్చుతో పని లేకుండా చూస్తారు ఈయన. ఈయన ఏం సంపాదన మీద ఆశ అయితే నాకు లేదమ్మా, నేను సేవ కోసమే వచ్చాను. మినిమం ఛార్జీలు ఎంత అయితే అంతే, ఎక్కువ అయితే తీసుకోరు. నాకైతే ట్రీట్మెంట్ చేస్తున్నారు. నా పళ్ళు అయితే ఒక పన్ను నల్లబడిపోయింది, ఎందుకనో ఇరిగిందిలే అది ఎప్పుడో. దాని గురించి చూయించుకోవటానికి వస్తే ఇంకా నా పళ్ళన్నీ కొంచెం సందులు సందులు కదా, అయినా ట్రీట్మెంట్ చేయించుకోమ్మా, చాలా తక్కువ ఖర్చుకే చేస్తాలే అని చెప్పారు డాక్టర్ గారు అయితే. అసలు సో అండి, మీరు కూడా నచ్చితే ఈ హాస్పిటల్ ఈ మన పల్నాడు ప్రాంత ప్రజలకైతే ఇది ఒక వరమేనండి. ఎందుకంటే డాక్టర్ గారు ఎక్కువ ఫీజులు వేయరు, పైగా పళ్ళుకి పీకటం అది లేదు. పన్ను మరీ అదే చెప్పే కదా, పళ్ళు అయితే ఇంకా మనం కొంచెం పుచ్చగానే అమ్మో పన్ను పీకేపించుకుందాం అని పోతాం కదా, అలా కాకుండా ట్రీట్మెంట్ చేసి మన పళ్ళు మనకే ఉంటారు. పళ్ళు పీకితే చాలా ఇదండి, తర్వాత తర్వాత కూడా ఏమో నాకు అయితే ఆ నరాలు అవన్నీ కదులుతాయి కదా, అట్లా కాకుండా ట్రీట్మెంట్ చేయించుకుంటేనే బెస్ట్ ఏమో అనుకున్నా నేను. ఇంకా అదిగోండి తప్పని పన్ను అదిగో బ్లాక్ అయిపోయింది. ఆ పన్ను మాత్రం పీకేస్తామమ్మా అన్నారు. తీసేయాలండి ఆ పన్ను, అసలు నల్లగా అయిపోయింది కొంచెం. అది ఎప్పుడో ఇరిగింది. దానికి రూట్ కెనాల్ చేసి సిమెంట్ పెట్టి క్లిప్ ఇది వేయలేదనమాట, ప్లేట్ వేయలే దానికి, అందుకని అది బాగా బ్లాక్ అయిపోయింది. దాన్ని అయితే సరిచేద్దామన్నారు, చూయించుకున్నాము. పళ్ళ గురించి అయితే చాలా బాగా చెప్పారు. మీరు కూడా ఎవరన్నా హాస్పిటల్కి వెళ్ళాలనుకుంటే డాక్టర్ గారు మాత్రం మంచి సర్జను బాగా చేస్తారు. ఈయన గారికి డాక్టర్ గారికి అనుభవం కూడా ఉందన్నమాట మంచిగా. ఎవరైనా కానీ చూయించుకోండి. చాలా తక్కువ ఫీజు కూడా, నాకైతే తీసుకోలేదు ఫీజు కూడా. డాక్టర్ గారు చాలా మంచిగా చక్కగా మాట్లాడుతున్నారు, వివరాలన్నీ తెలిసినవి అన్నీ చెప్తున్నారు. అందరు కూడా చూయించుకోండి. హాస్పిటల్ కూడా నీట్గా ఉంది, శుభ్రతగా ఉంది మంచిగా. మనం ముందు హాస్పిటల్కి వెళ్తే శుభ్రతే కదా చూసేది. అట్లాగా ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా పళ్ళకైతే ఏదో గట్టి ట్రీట్మెంట్ చేస్తాలేమ్మా అని చెప్తున్నారు. అంత ఖర్చేం కాదులే, మినిమం మామూలుగానే తీసుకుంటాలే అని చెప్తున్నారు. అలా చెప్పి నవ్వుకుంటున్నాము. చూసారుగా ఎంత ఫ్రెండ్లీగా, ఎంత ఆహ్లాదమైన వాతావరణంలో మాకు సజెషన్ చెప్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చుద్ది అని అనుకుంటున్నాను. ప్లీజ్ అండి, షేర్ చేయండి, తప్పకుండా కామెంట్.